శ్రావణ మాసం అమ్మవారికి ప్రీతిపాత్రమైన నెల. ఈ మాసం రోజుల్లో శ్రీకాకుళం బలగలో ఉన్న బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో అధిష్టాన దేవత అయిన బాలా త్రిపుర సుందరి దేవికి ఐదున్నర లక్షల గాజులతో విశేష అలంకరణ జరుగుతుంది. అమ్మవారికి విశేషంగా గాజుల మందిరం అలంకరణ ఐదున్నర లక్షల గాజులతో అలంకరణ జరుగుతుంది. ఈ అలంకరణ అన్వయించడానికి అమ్మవారికి ఐదు జాముల్లో కుంకుమ పూజలు జరుగును. ద్వాదశ హారతులు, పుష్పార్చన, అలాగే అమ్మవారికి ఐదు సార్లు వాయనం కూడా ఇవ్వడం జరుగుతుంది.
శ్రావణ మాసం విశేషమైన శుభాలు కలిగించే మాసమని, ముఖ్యంగా స్త్రీమూర్తులకి పూర్ణ సౌభాగ్యం ఇచ్చే మాసంగా పరిగణనలోకి వస్తుంది. తర్వాత అష్టలక్ష్మి స్వరూపాలని సర్వకళలు కూడా మన దేహంలోనికి పంపించుకునే విధంగా, మన గృహంలోనికి సర్వ శుభాలు కూడా ఆహ్వానించే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందరి ఇళ్ళు కూడా ప్రతి దేవాలయంలా ప్రకాశిస్తూ ఉంటాయి ఈ శ్రావణ మాసంలో. గత పదిహేను సంవత్సరముల నుండి కూడా అమ్మవారికి విశేషంగా శ్రావణ మాస పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ముఖ్యంగా అమ్మవారికి గాజులతో విశేషంగా అలంకరణ చేయడం జరుగుతుంది. అమ్మవారికి గాజుల మందిరం కట్టడం ఆనవాయితీగా గత పదిహేను సంవత్సరాల నుంచి పీఠం ప్రారంభమై నుంచి కూడా జరుగుతూ ఉంది. అది వెయ్యి రెండు వేలు గాజులు కడుతూ ఈరోజు ఐదున్నర లక్షల గాజులు ఈరోజు పీఠానికి కట్టడం జరిగింది.
శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఒక దేవాలయంలా ఉంటుంది. అందరు ఆడవాళ్ళు ఈ నెలలో అష్టలక్ష్ములను విశేషంగా ఎవరికి వారు భక్తి శ్రద్ధలతో, అంకిత భావంతో ఎవరి స్థాయికి తగ్గట్టుగా శ్రావణ శుక్రవార వ్రతము సౌభాగ్యం కోసం, ధనకటాక్షం కోసం, అమ్మవారి చల్లని చూపు వారిపై ఎల్లప్పుడూ ఉండే విధముగా ప్రతి ఒక్కరూ ఈ వ్రతం శ్రావణ మాసంలో తప్పకుండా చేస్తారు. ఈ శ్రావణ మాసం పూజలు నదీ తీరంలో ఉండే అమ్మవారి దేవాలయంలో చేస్తే విశేష ఫలితం లభించును. నాగావళి నదీ తీరంలో ఉన్న బాలా త్రిపుర సుందరీ దేవి ఆలయంలో మన శ్రీకాకుళం బలగలో ఉంది. ఇక్కడ దేవతా వృక్షాలు మరియు నాగావళి నది, కపిలగోవు ఆశ్రమము ఉండటం వల్ల ఇలాంటి దేవాలయాల్లో పూజలు, అర్చన, వ్రతాలు చేస్తే విశేష ఫలితం లభిస్తుంది.
ఒకరి విధాన విధానాలను బట్టి, వారి యొక్క క్రియలను బట్టి, కర్మలను బట్టి, వాళ్ళ యొక్క నిత్యకృత్య వ్యవహారాలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో వెసులుబాటు జరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో నిత్య వ్యవహారంలో నుండి వెసులుబాటు చేసుకొని అమ్మవారు పూజ చేసుకునే విధంగా సమయాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు యాభై మంది కూడా ఈ శ్రావణ మాసం అంతా కూడా ఈ కాలభైరవ పీఠంలో, బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో ఈ ఐదు జాముల కుంకుమ పూజలో ఏదో ఒక పూజలో వచ్చి పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.